అందరికీ నమస్కారం అయ్యప్ప స్వామి భక్తులు ముఖ్యంగా మన దక్షిణాది రాష్టాల నుండి ఈ సమయంలో పెద్ద ఎత్తున మాల ధరించి పవిత్ర దీక్ష చేపట్టి శబరిమల వెళ్లి ఆ స్వామి వారిని దర్శనం చేసుకుంటారు కిందటి సంవత్సరం కేంద్ర మంత్రిగా నేను బాధ్యతలు స్వీకరించిన తర్వాత విమానంలో ప్రయాణం చేసే అయ్యప్ప స్వామి భక్తుల సమస్యలు నా దృష్టికి వచ్చాయి వెంటనే భక్తుల సౌకర్యాద మా సెక్యూరిటీ రూల్స్ లో మార్పులు చేసి విరుమడి నేరుగా తమతో పాటు తీసుకుని వెళ్లే విధానం ఆ మార్పులు మేము తీసుకుని వచ్చాం ఈ సంవత్సరం కూడా అదే విధంగా అయ్యప్ప స్వామి భక్తులు ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ తాలూకా బిరుముడి నేరుగా బాలుతో పాటు ఫ్లైట్ లో తీసుకుని వెళ్లేటువంటి సౌకర్యం మేము కల్పిస్తున్నాం ఇది తక్షణం ఈ రోజు నుండి జనవరి ఇరవై తేదీ వరకు అమల్లో అంటే మండలం నుంచి మకర విళ్ళకు కాలం వరకు కూడా ఈ సౌకర్యం అయ్యప్ప స్వామి భక్తుల్ని దృష్టిలో పెట్టుకుని కల్పించడం జరుగుతుంది ఈ కూటమి ప్రభుత్వం దేశ ఆచార సాంప్రదాయాలకు భక్తుల మనోభావాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది అందుకే ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఆలోచనతో భద్రతా నియమాలు పాటిస్తూ మా మినిస్ట్రీ ఆఫ్ సివిలైజేషన్ ద్వారా ఈ నిర్ణయం తీసుకున్నాం దీన్ని భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని మీ అయ్యప్ప స్వామి దీక్ష విజయవంతంగా జరగాలని స్వామి తాలూకా ఆశీస్సులు పొంది అందరికీ కూడా మంచి జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను నమస్కారం